రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లిలోని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులు, వ్యవసాయ అధికారులు వడ్లు కొనడం లేదని ఎంపీ బండి సంజయ్ తో ఆవేదన వ్యక్తం చేశారు. స్పందించిన బండి సంజయ్ వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ మేము ప్రజా సమస్యలపై కొట్లాడే లాఠీ దెబ్బలు తిని కేసుల పాలయ్యే బీఆర్ఎస్ మెడలు వంచితే ఎలాంటి ఉద్యమాలు చేయని కాంగ్రెస్ పార్టీ అధికారం చెలాయిస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు ఇప్పుడు బాధపడుతున్నారన్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఎంతమంది మహిళల అకౌంట్లో డబ్బులు వేశారు, ఎంతమంది అకౌంట్స్ లో ఆసరా పెన్షన్లు ఇచ్చారు, ఎంతమంది రైతుల అకౌంట్లలో రైతు భరోసా ఇచ్చారు అని ప్రశ్నించారు.
పోయిన మళ్ళీ మళ్ళీ అడగలే మీరు, మళ్ళీ వచ్చిందా? ఆయన వస్తుండా?
పోతాడు సోమవారం సోమవారం నాడు చేస్తాడు. అది చేస్తాడు, నాలుగు కిలో మూడు కిలో కట్ చేసి పెట్టుకోండి.
మేము ఎంతకంటే తొందర ఎక్కువ కట్ చేస్తే అంత తొందర తీసుకుంటారు.
అంతే, మా అది జల్లి పోతాయి.
తరుగులే కూడా తల్లే కూడా కొంటున్నారు కదా.
తరుగులు ఎక్కడి నాలుగు కిలోలు కట్ చేస్తాడు, నాలుగు మూడు మాకు అక్కడ మా దొరుకున్నాడు మాకు చైర్మన్.
కొంటలేరు, కొంటలేరు. అది మీరు మాట్లాడే కుప్పనూకుడు మళ్ళీ పొద్దుగాల ఇటు మళ్ళీ నేర్పుడు నేర్పుడు. ఇక మా పరిస్థితి ఇట్లున్నది.
వీడు మొఖాన్ని అజ్జం ఎవరు.
ఎవరు రాలేదు. ఎప్పుడు కొద్దిగా ఖాళీ ఉందని నేను ఒక బస్తాకు నలభై కిలోలకు రెండు కిలోలు మూడు కిలోలు అట్లా
రైతుల లేనప్పుడు ఇంట్లో వండుకొని కనీసం ప్రజలను పట్టించుకోకుండా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఉద్యమాలు చేయకుండా, ఏ సమస్యలను స్పందించకుండా ఇలా ప్రజా సమస్యల మీద కొట్లాడింది మేము, జైళ్ళకు పోయింది మేము, లాఠీ దెబ్బలు తిన్నది మేము, యాభై వందల కేసులున్నది మా మీద, మా కుటుంబాల దూరమై తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మెడలు వంచింది మేము, అధికారాన్ని చెలాయిస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
కొద్దిగానే కుప్పనూకుడు.
ప్రజలు ఆలోచిస్తున్నారు ఇప్పుడు, ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలు, ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినాం రా అని బాధపడుతున్నారు. వంద రోజులు ఇచ్చిన హామీల గురించి ఈ నాయకులు ఎవరు మాట్లాడరు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది అకౌంట్లో వేసారో అని చెప్పాలి ఆయన. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళల అకౌంట్లో వేస్తున్నారు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంతమంది అకౌంట్లో పైసలు, మహిళల అకౌంట్లో పైసలు వేసారు? ఎంతమంది పేదోళ్ళ అకౌంట్లో నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు వేసారు? ఎంతమంది రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇచ్చారు? ఎంతమంది కౌలు రైతుల అకౌంట్లో పదిహేను రూపాయల భరోసా ఇచ్చారు? ఎంతమంది రైతు కూలకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చారు? ఎంతమంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసారు? ఎంతమంది రైతులకు బోనస్ ఇచ్చారు? ఎన్ని కొనుగోలు కేంద్రాల్లో ఇలా తాలు తెరుగు లేకుండా ఇలా కొనుగోలు ప్రారంభించారు? ఎంతమంది పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇండ్లు జాగలేని వాళ్ళకి ఇచ్చారు? ఎంతమంది విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డులు ఇచ్చారు? ఈ కరీంనగర్ పార్లమెంట్ వర్గంలో ఈ ఆరు గ్యారెంటీలు ఇవి కూడా భాగమా కాదా మీకు? వీటి మీద మాట్లాడాలి. వీటి మీద మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. లేనిపోని చెప్పి లేనిపోని క్రియేట్ చేసి అరే వాళ్ళ ముఖ్యమంత్రిని మంత్రులను తిడుతూనే వీళ్ళు కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ని మూసుకొని కూర్చున్నారు. ఖండించారు, విమర్శించారు, పేర్కొన్నారు, ఇంతే. ఇలా బండి సంజయ్ తిట్టడం మాత్రం బూతులు వస్తాయి వాళ్ళకు. మేము ఏమనకుండా అన్నాడు క్రియేట్ చేయడానికి మాత్రం ఆలోచన వస్తుంది. వాళ్ళ పార్టీ నాయకులను తిడితేనే ఆ స్థాయిలో స్పందించని వ్యక్తులు వీళ్ళు. స్పందించాలి కాబట్టి అట్లా నా మాత్రం స్పందిస్తారు. కేసీఆర్, కేటీఆర్తో దోస్తాను వీళ్ళందరూ కూడా. లోపాయికారు ఒప్పందం ఏంటంటే వాళ్ళు బండి సంజయ్ని ఓడగొట్టాలి. బండి సంజయ్ చేసే చేసిన అభివృద్ధి వాళ్ళకి కనబడది, వాళ్ళకి చెవులు కనబడాయి, కళ్ళకు కనబడది.
బయట పెడతా ఉన్నాను.
పెడితే మంచిదే, ప్రభుత్వం వాళ్ళదేనే, ప్రభుత్వం వాళ్ళదేనే, కేసులు పెట్టచ్చు, చాలా మంచిదేనే, హండ్రెడ్ పర్సెంట్ పెట్టచ్చు. పెట్టకుంటే ఆయన సమాధానం చెప్పాలి, ఆయన సమాధానం చెప్పాలి. పెట్టకుంటే ప్రభుత్వం వాళ్ళదే కదా, వెంటనే విచారణ ప్రారంభించాలి, వెంటనే విచారణ ప్రారంభించాలి, అవి బయట పెట్టాలి, నా మీద కేసులు పెట్టాలి.